హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. వృక్ష ప్రేమికులందరికీ కూడా డాక్టర్ మూర్తి ప్లాంట్ వరల్డ్లోకి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా, ఒక మంచి అందమైన విషపూరితమైన మొక్కను మీకు పరిచయం చేయబోతున్నాను. మంచి అందమైన రంగురంగుల పుష్పాలు కనబడుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, కాషాయము, ఎరుపు, పసుపు ఇలాంటి మిశ్రిత కలర్లో ఉన్నటువంటి మంచి మంచి రంగుల్లో కనబడుతూ ఉంటాయి. ఆసక్తి మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలా? ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది తమిళనాడు రాష్ట్ర పుష్పం అండి. తమిళ ఈలం అంటే గ్రేటర్ తమిళనాడుకు ఒక ఎవరైతే ద్రవిడవాదులు, తమిళవాదులు వాళ్ళు ఒక ప్రత్యేకంగా ఒక జెండాను రూపొందించుకున్నారు. పాతకాలంలో ఎల్టీటీ వాళ్ళు మీకు తెలిసే ఉంటారు. వాళ్ళు కూడా వాళ్ళ రంగుల్లో ఈ పుష్పాలు ఉంటాయని చెప్పేసి, ఇది ఎరుపు, పసుపు, కాషాయం లేదా ఆరెంజ్ కలర్ ఉంటే వా రంగులు ఉంటాయని చెప్పేసి ఈ యొక్క పుష్పాన్ని వాళ్ళు వాళ్ళ యొక్క జెండాలో పొందుపరుచుకున్నారు. అంతేకాకుండా ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇక్కడ తమిళనాడు యొక్క రాష్ట్ర పుష్పము కూడా మన మనకు తెలంగాణలో, ఆంధ్రలో, ఇక్కడ మన తెలంగాణలో తంగేడు ఎట్లాగా అనుకున్నామో అట్లాగే తమిళనాడులో ఇది రాష్ట్ర పుష్పంగా ఉంది. అంతేకాకుండా ఆసక్తికరంగా జింబాబ్వే దేశం ఉంది, క్రికెట్లో ఉంటుంది మనకు చాలా ఫేమస్. జింబాబ్వే యొక్క జాతీయ పుష్పం కూడా ఈ పుష్పమే. అదేంటో తెలుసా అండి? gloriosa సూపర్బాగా పిలిచేటువంటి ఈ పువ్వులే. వీటి కోల్చికేసి అనే బొటానికల్ కుటుంబానికి చెందినటువంటిది. gloriosa అందు పేర్లోనే ఉంది, చాలా గ్లోరియస్ పుష్పాలు ఉంటాయి కాబట్టి గ్లోరియస్ సూపర్బా అని పెట్టారు. దీని తెలుగులో గంజేరి అంటారు, కలప్ప కలప్పగండి అని కూడా అంటారు, adavinabhi అని పిలుస్తారు, అగ్ని శిఖ అని కూడా అంటారు చాలా ప్రాంతాల్లో. సంస్కృత భాషలో దీనిని అగ్ని ముఖి అని కూడా పిలుస్తారు, అగ్ని ముఖి అంటారు, కలిహిరి అని హిందీలో పిలుస్తారు. ఇంగ్లీష్లో చాలా పేర్లు ఉన్నాయండి సుమా దీనికి. అవేంటంటే glorylilly అంటారు, fire lily, flame lily, climbing lily, cats lily, అంతేకాకుండా టైగర్ క్లా అని కూడా పిలుస్తారు. తమిళంలో దీన్ని కార్తిగై పువ్వు లేదా అక్కిని చిలం అని పిలుస్తారు. ఎందుకు తెలుసా కార్తిగై పువ్వు అని ఎందుకంటారంటే కార్తీక మాసంలో నవంబర్ డిసెంబర్లో ఎక్కువగా ఈ పుష్పాలు దట్టంగా వస్తుంటాయి కాబట్టి వీటిని కార్తిగై పువ్వు అని తమిళనాడులో తమిళ భాషలో పిలుస్తూ ఉంటారు. ఇది ఒక తీగ జాతి మొక్క అండి. దాదాపు మూడు నుంచి ఆరు మీటర్ల వైపు పెరుగుతుంటుంది. ఆకులు తీగలాగా ఉంటాయి, ఆకులు సన్నగా ఉండి దాని యొక్క అగ్రభాగాలు తీగలాగా ఉంటాయి. ఈ పుష్పాలు చెప్పినట్టుగా మూడు రంగుల్లో ఉంటాయి. వేర్లు చూసినట్లయితే చక్కగా దుంపలు ఉంటాయి భూగర్భంలో. ఇది అడ్డంగా హారిజాంటల్గా పెరుగుతుంటుంది. ముఖ్యంగా ఒక స్నేక్ ఎలా పాకుతుందో అలా భూగర్భంలో పాకినట్టుగా ఈ దుంపలు ఉంటాయండి. ఈ దుంపలే చాలా రసాయన పదార్థాలు కలిగి ఉంటాయి, అత్యంత విషపూరితము. ఈ దుంపలు తింటే మరణం కూడా సంభవిస్తుంది.
ముఖ్యంగా ఈ చెట్టు యొక్క ఈ యొక్క మొక్క ఈ యొక్క తీగ జాతి మొక్క యొక్క గింజలు కూడా విషపూరితంగా ఉంటాయి. గింజలు మరియు ఈ యొక్క దుంప లాంటి వేరులో ముఖ్యంగా కాల్చిసిన్ అనే ఆల్కలాయిడ్ ఉంటుంది. కాల్చిసిన్, గ్లోరియోసిన్ అనేటువంటి ఆల్కలాయిడ్స్ ఎక్కువ ఉంటాయి. ఇవి యాంటీ మైటాటిక్ కణ విభజనను అడ్డుకుంటాయి, తద్వారా మరణం కూడా సంభవిస్తుంది. ఇలాంటి విష పదార్థాల నుండే మనకి ఉపయోగపడేటువంటి వ్యాధులు ఔషధ వ్యాధులకు నివారించబడే ఔషధాలు తయారు చేశారు. అదే విచిత్రం. ముఖ్యంగా గౌట్ వ్యాధికి దుంపలు ఉపయోగిస్తుంటారు. ఈ గర్భస్రావాన్ని అంటే గిరిజనులు న్యాచురల్ యొక్క గర్భస్రావాన్ని అబార్షన్గా వాడుతూ ఉంటారు. స్కిన్ డిజీజ్కు, చర్మ వ్యాధులకు, పైల్స్కి కూడా ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇంపార్టెన్స్కి, స్పెర్మ్ యొక్క వృద్ధికి చాలా ఉపయోగపడుతుంది. నెర్విక్ టానిక్గా కూడా ఉపయోగపడుతుంది. కొన్ని ప్రాంతాల్లో పురిటి నొప్పులు తగ్గడానికి ఆ యొక్క మహిళ యొక్క బొడ్డు చుట్టూ ఇది ఒక ఈ పేస్ట్ను తయారు చేస్తారు. ఏది మన దుంపల యొక్క పేస్ట్ను తయారు చేసి దాని చుట్టూ పూసినట్లయితే, బొడ్డు చుట్టూ రాసి పుట్ట చుట్టూ రాసినట్లయితే వీరికి పురిటి నొప్పులు కొంచెం తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని గిరిజన ప్రాంతంలో, మధ్య భారతంలోని గిరిజన తెగలు ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఈ దుంపల యొక్క ఒక కషాయంలాగా తయారు చేసి వీరు ఎక్కువగా అల్సర్స్ మరియు పైల్స్, గనేరియా వంటి చర్మ వ్యాధులలో పూస్తూ ఉంటారు. ముఖ్యంగా స్నేక్ బైట్, గిరిజన ప్రాంతాల్లో పాము కాటుకు గురి అవుతుంటారు. అలాంటి సమయంలో ఈ యొక్క దుంప యొక్క పేస్ట్ను కనుక రాసినట్లయితే తేలు కాటులు మరియు పాము కాటులు విరుడుగా పనిచేస్తుంది. చూసారా, విషానికి విష విషమే విరుడుగా పనిచేస్తున్నట్లు విషపూరితమైనటువంటి యొక్క చెట్టు యొక్క ఈ మొక్క యొక్క ఈ యొక్క దుంప ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. విషాన్ని విరుడుగా ఉపయోగపడుతుంది. ఇలాంటి ఉపయోగపడే మొక్క మీకు విశేషం ఏంటంటే ఇది అంతరించిపోయే జాతిలో చేరింది. ఐయుసిఎన్ వాళ్ళు అంటే అంతర్జాతీయ సంరక్షణ కేంద్రం వాళ్ళు, International Union for Conservation of Nature అనే సంస్థ వాళ్ళు దీన్ని రెడ్ డాటా బుక్లో చేర్చడం జరిగింది. ఎందుకంటే ఇది మనము సంరక్షణ చర్యలను చేపట్టకపోయినట్లయితే, ఎందుకంటే ఎక్కువగా ఇది పుష్పించినప్పుడే మనం దీన్ని గుర్తుపడతాం ఎక్కువగా మనం. కాబట్టి మనం ఎక్కువగా డీఫారెస్టేషన్, అడవులు నరకడం కానీ, లేకపోతే పట్టణీకరణ వల్ల వల్ల కావచ్చు, లేకపోతే రకరకాల కారణాల వల్ల అడవుల యొక్క విస్తీర్ణం తగ్గడం వల్ల ఈ అడవి మొక్క అయినటువంటి gloriosa సూపర్బా లేదా adavinabhi చెట్టు అంతరించిపోయే దశలో పోయే అవకాశం ఉంది. ఇప్పుడు ఇంకా దశ రాలేదు, కానీ ఆ లోపల దీన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని ఐయుసిఎన్ వాళ్ళు చెప్తా ఉన్నారు. శాస్త్ర వృక్ష శాస్త్రవేత్తలు ఎంతో వారు చెప్తున్నారు. కాబట్టి ఆ దిశగా మనం చర్యలు చేపట్టుకుంటే మంచిది. అసలు ఈ విషయాన్ని మనం చూద్దాం. ఇంకా ఈ మనం ఔషధ విలువలు చూసాం కదా. అసలు ఆసక్తికరం ఏంటంటే ఈ యొక్క పురాతన కాలంలో దీన్ని విష ప్రయోగానికి వాడేవాళ్ళు. ముఖ్యంగా ఈ దుంపలు తీసి మన ఆహార పదార్థాలు వాడడం వల్ల ఎవరైతే శత్రువులకి పురాతన కాలంలో దీన్ని విష ప్రయోగానికి వాడేవాళ్ళు. అయితే అనుకోకుండా దీన్ని మనం తిన్నట్లయితే ఏమవుతుందంటే వామిటింగ్స్ రావడం, స్టమక్ పెయిన్ రావడము, మీరు గమనించినట్లయితే మనకి మూత్రపిండాల యొక్క ఫెయిల్యూర్ కూడా జరగవచ్చు.
పెరాలసిస్ కూడా వచ్చే అవకాశం ఉంది. మనకు శ్వాస ఆగిపోయాయి, క్రమంగా చనిపోయే అవకాశం కూడా ఉంది ఎక్కువ మోతాదులో ఈ దుంపలు కనుక తీసుకున్నట్లయితే. కాబట్టి స్వల్ప మోతాదులో మనం తీసుకోవాలి. వైద్యుల పర్యవేక్షణలో, ఆయుర్వేద వైద్యులు కానీ లేకపోతే ఇతర వైద్యులు కానీ వాళ్ళ యొక్క పర్యవేక్షణలో తక్కువ మోతాదులో తీసుకున్నట్లయితే వీటి యొక్క గుణాలు మనకి చాలా ఎక్కువగా పనికొస్తుంటాయి. మనకి ఇన్ఫర్టిలిటీ యొక్క తగ్గే అవకాశం ఉంటుంది, స్పెర్మ్ కౌంట్ కూడా పెరిగే అవకాశం, అలాంటి ఒక గొప్ప ఔషధాలు ఉన్నాయి. అంతేకాకుండా మీరు ఈ యొక్క దుంపలను కనుక తెలియక తీసుకున్న జుట్టు కూడా రాలిపోయే అవకాశం ఉంది. అందుకోసమే నైజీరియా దేశంలో బాణాలకు విషం రాస్తూ ఉంటారు. ఈ యొక్క దుంప యొక్క పేస్ట్ను చూసి తీసి బాణాలకు వేటాడడానికి కోసం రాస్తూ ఉంటారు. టెంపరీగా అవి జంతువులు తలిగి అవి చనిపోయే అవకాశం ఉంటే స్పృహ తప్పి పడే అవకాశం ఉంటుందని వారికి తెలుసు కాబట్టి. చూశారుగా, ఇట్లాంటి మనకి ఈ స్పెర్మ్ కౌంట్ను పెంచుతుంది, మనకి చర్మ వ్యాధులు నివారిస్తుంది. రకరకాల స్నేక్స్ కానీ లేకపోతే తేలు అంటే విషపురుగుల యొక్క విషాన్ని కూడా హరించేటువంటి ఒక గొప్ప విషపూరితమైన చెట్టు, ఆసక్తికరమైనటువంటి చెట్టు gloriosa సూపర్బాగా పిలువబడేటువంటి adavinabhi లేదా అగ్ని శిఖ లేదా అగ్నిముఖి చెట్టు. ఇది మీరు ఈ మధ్యకాలంలో దీన్ని హార్టికల్చర్ వాళ్ళు తొట్టులో పెంచుకుంటున్నారు. హార్టికల్చర్ అందంగా ఉండడం కోసం. అలాంటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు కానీ ఇతర వాళ్ళు కానీ లేదా గింజ నోట్లో పెట్టుకోవడం మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. మనకి ఇంట్లో కూడా పెంచుకోవచ్చు, కాకపోతే కొంచెం జాగ్రత్తగా కూడా తీసుకోవాలి, ఎందుకంటే విషపూరితమైన మొక్క కాబట్టి. కాబట్టి ఇలాంటి ఆసక్తికరమైన విషయాన్ని, ఇది ఒక అడవి మొక్క, భారతదేశ ఉపఖండం అంతా కూడా పెరుగుతుంది దట్టంగా. మీరు ఆసక్తి ఉంటే దీన్ని ఒకసారి ట్రై చేయండి. దీన్ని తెలుసుకున్నటువంటి అంశాలను మీరు అందరూ కూడా షేర్ చేయండి. వృక్ష ప్రేమికులు అందరికీ కూడా ఈ కాంటెంట్ నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching Doctor Murthy plant world.